ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు ఇవాళ మేము నిర్మించి ఇవాళ పాలమూరు రంగారెడ్డి నల్లగొండ జిల్లా రైతులకు కాళ్ళు కడుగుతామని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలనలోనే ఎస్ఎల్బీసీని కూడా పూర్తి చేసి నల్లగొండ జిల్లా రైతులకు ఇవాళ మేము కన్నీళ్లు తూడుస్తామని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. నల్లగొండ జిల్లా రైతుల ద్రోహులు, పాలమూరు జిల్లా రైతుల ద్రోహులు మీరని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కృష్ణా నది జలాలను దోచుకోబోతుంటే ఇవాళ మీరు ఆంధ్ర పాలకుల దగ్గర మోకరిల్లి వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తింది మీరు. చేపల కూరకు తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టింది మీరు కాదా అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. రండి, మీరు చర్చ ఎక్కడ పెట్టినా కూడా మీరు సిద్ధమే. మీరు ఏ చర్చ పెట్టినా కూడా మా ముఖ్యమంత్రి గారు, మా మంత్రులు ఎక్కడి వరకైనా చర్చించడానికి సిద్ధమని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అబద్ధాలు, అసత్యాలతో ప్రజల్ని మీరు ఇంకా మోసం చేయలేరు. తెలంగాణకు చేసిన ద్రోహం చాలు. అసలైన తెలంగాణ ద్రోహులు ఇవాళ మీరే అని హరీష్ రావుకు హెచ్చరిస్తా ఉన్నాం. మీరు మాట్లాడే మాటలు హరీష్ రావా లేకపోతే అవి రోతరావాలాగా నీ మాటలు రోత మాటలతోని, నీ అబద్ధాలతోని, విష ప్రచారాలతోని తెలంగాణ ప్రజల్ని మోసం చేయలేరని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అసెంబ్లీలో పారిపోయిన దొంగలు మీరు. నిండు అసెంబ్లీలో చర్చించకుండా పారిపోయి ఇవాళ మీరు మీ అవినీతికి అక్రమాలు బయటపడతాయనే ఉద్దేశంతో పారిపోయారు. కాబట్టి కృష్ణా నది జలాల అంశంలో, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల అంశంలో ఇవాళ 12 లక్షల మంది రైతుల కళ్ళల్లో కన్నీళ్లు తూర్చి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి మన ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. తెలంగాణ ప్రాజెక్టుల అంశంలో కావచ్చు, ఇవాళ కృష్ణా జలాల అంశంలో కావచ్చు, గోదావరి నది జలాల అంశంలో కావచ్చు, తెలంగాణకు రావాల్సిన వాటా కోసం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పోరాడుతుంది. తెలంగాణ పక్షాన ఉంటాం, తెలంగాణ అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, తెలంగాణ ఆత్మగౌరవం విషయంలో తెలంగాణ ప్రజాపాలన ఎక్కడ కూడా రాజీ పడదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ నమస్తే, thank you.